రాజ్యాంగేతర శక్తుల షాడో ఎమ్మెల్యేగా తిరుపతి రెడ్డి, షాడో సీఎంగా కొండలరెడ్డి, ముఖ్యమంత్రి ఫామ్ ఫ్యామిలీ మెంబర్స్ పేరుతో దందాలు, విమర్శల పాలవుతున్న సీఎం సోదరుల వ్యవహార శైలి, ప్రశ్నిస్తే జర్నలిస్టులపై దాడులు, మహిళా జర్నలిస్టులపైన పెరుగుతున్న దౌర్జన్యాలు. అసలేం జరుగుతుంది రాష్ట్రంలో? ఏం జరుగుతుంది ఇక వీళ్ళ గురించి మాట్లాడడం కంటే నిన్న ఈయన కొండలరెడ్డి అనుచరులు పొలు పొలు కొట్టిండ్రు ఆయన నిన్న. అది నన్ను వేసిండ్లా వార్త ఇందులో దానికి సంబంధించి ఇప్పుడు ఇది కావచ్చు. అరే మనము మామూలుగా హరీష్ రావు రాజకీయ నాయకుడు, కవిత రాజకీయ నాయకురాలు, కేటీఆర్ రాజకీయ నాయకురాలు, వీళ్ళు ఉంటేనేమో కుటుంబ పాలన, అరాచక శక్తులు మొత్తం రాష్ట్రాన్ని దోసుక తింటారు, రాష్ట్రాన్ని ఆగమాగం చేస్తున్నారని అన్నారు కదా. వాళ్ళు రౌడీయిజం చేయలే, వాళ్ళు గుండాలు వేసుకొని ఎక్కడిని తిప్పలే, వాళ్ళ మనుషులు వచ్చి ఒకరిని చంపినట్టు కొట్టినట్టు ఎక్కడ వినబడలే మనకు తొమ్మిదిన్నర సంవత్సరాల. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి వెళ్ళి వీళ్ళ కొండారెడ్డిపల్లిలో వీళ్ళ పాలిభాగస్తుడే ఆ గురువారెడ్డిని చంపేసిండ్లు అని ఒక నింద ఉన్నది. ఇక ఈయన ఓ డీసీఎం డ్రైవర్ని ఆ అయ్యప్ప సొసైటీలో తిరుపతి రెడ్డి అనుచరులు డీసీఎం డ్రైవర్ని కొడితే తల బలిగిపోయింది. ఇక ఈ కొండాలరెడ్డి మనుషులు వచ్చేమో జర్నలిస్ట్ శంకర్ మీద దాడి చేసి జర్నలిస్ట్ శంకర్ని చంపేయాలని చూసిండ్రు. ఆ రక్తం మడుగుల్లో జర్నలిస్ట్ శంకర్ ప్రాణభయంతో పరుగులు పెట్టిన పరిస్థితిని మనం చూసినాం. ఇక అది మర్చిపోకముందే మొన్న కొండారెడ్డిపల్లిలో వీళ్ళ సొంత ఇంటికి ఇద్దరు మహిళా జర్నలిస్టులు విజయారెడ్డి గారు, అదేవిధంగా సరిత గారు కొండారెడ్డిపల్లిలో ఇదే రుణమాఫీ మీద కవరేజ్కి పోతే వాళ్ళను దురుసుగా నెట్టేసి కొట్టి వాళ్ళ బట్టలు చింపే ప్రయత్నం చేసిండ్రు. ఇక వాళ్ళను కాపాడదామని మరొక team journalist Shankar, Y R Ranjith Reddy వీళ్ళు పోతే వాళ్ళను చేసింగులు, ఫ్యాక్షనిజం సినిమాలో కదా వెంటబడి నరుకుదాం అన్నట్టు ఓ రెండు వందల మంది సుమోలు వేసుకొని వాళ్ళెంబడి పడ్డారు. రేవంత్ రెడ్డి గారు మరి మీ అన్నదమ్ములను ఎందుకు ఇట్లా ఉసిగొల్పుతున్నావో రాష్ట్రం మీద అర్థమైతలేదు. కానీ ఇది నీకు చాలా చెడ్డ పేరు తీసుకొస్తుంది. వీళ్ళని ఇప్పుడైనా అదుపు చేయకపోతే ఇక ఈయనకో ఎస్కాటు ఆయనకో ఎస్కాటు. ఏంది ఇది? ఇప్పుడు మన కేటీఆర్ కొడుకు తెలియక ఒకసారి సీఎం ఛాంబర్లోకి పోయి ఆ కుర్చీలో కూర్చున్నాడు. అప్పుడు ఆ పిల్లగాడు ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి చదువుతాడు. వాళ్ళ దోస్తులను తీసుకొచ్చి ఏదో తెలియక టక్కున సీఎం కుర్చీలో కూర్చున్నాడు. యమ తిట్టుడు తిట్టిండే ఆ రాష్ట్రం అంత. అప్పుడు తీన్మార్ మల్లిగాని అసొంటి వాళ్ళు అయితే మొత్తం అండర్వేర్లు ఇప్పుకొని ఎగిరిండ్లు. ఆ తొలి వెలుగు రగ్గాడు వీళ్ళు అండర్వేర్లు ఇప్పుకొని ఎగిరిండ్లు. మరి వీళ్ళు విఘ్నులే కదా, ఏజ్లో ఉన్నవాళ్ళు, పైగా పింఛన్ వయసు దాటింది వీళ్ళ నాకు.
రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నకు పింఛన్ వయసు దాటింది, వాళ్ళ తమ్మునికి కూడా యాభై సంవత్సరాలు వచ్చినాయి. మరి ఇట్లా రాజ్యాంగేతర శక్తులుగా ఎస్కాట్లు వాడుకోవద్దు కదా మీరు. ఈయన ఎమ్మెల్యే కాదు, ఆయన ఎమ్మెల్యే కాదు, ఈయనకేమో చట్టబద్ధ పద చట్టబద్ధంగా పదవీలు లేడు, ఆయన చట్టబద్ధ పదవి లేదు, కానీ సీఎంకి ఇచ్చే ఎస్కార్ట్ వేసుకొని తిరుగుతాను వీళ్ళు. మరి వీళ్ళని ఏమనాలి ఇక రాష్ట్రంలో? వీళ్ళు రాజ్యాంగ రాజ్యాంగేతర శక్తులుగా మారితే ఎంత ప్రమాదం. ఎవరు అడిగితే వాళ్ళని కొచ్చి చంపుదామంటే మరి ఇది రాజ్యమా అడివా? కాబట్టి దీని మీద కూడా హైకోర్టు కలగజేసుకోవాలి. అసలు వీళ్ళు ఏ పదవుల్లో ఉన్నారని, వీళ్ళకు ఎవరు ఓట్లు వేసిండ్లని, వీళ్ళు సర్కారులో వీళ్ళ బాధ్యత ఏందని, వీళ్ళ స్థానం ఏందని, అసలు వీళ్ళు పోలీసులు పోలీస్ ప్రొటెక్షన్ తోటి ఎందుకు తిరుగుతున్నారు, ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు? దీని మీద తక్షణమే హైకోర్టు ఒక సూచన చేయాలి. అసలు వీళ్ళు ఎందుకు వాడుకుంటారు ప్రభుత్వానికి సంబంధించిన ఎస్కార్ట్ వీళ్ళు ఎందుకు వాడుకుంటారు? అన్న ముఖ్యమంత్రి అయితే వీళ్ళు కూడా ముఖ్యమంత్రి అనుకుంటాను. తక్షణమే దీని మీద ఖచ్చితంగా హైకోర్టు కలగజేసుకోవాలి. తిరుపతి రెడ్డి మీద కావచ్చు, కొండల రెడ్డి మీద కావచ్చు, వాళ్ళ అనుచర వర్గం మీద కావచ్చు, తప్పకుండా హైకోర్టు స్పందించాలి, వీళ్ళకి చెక్ పెట్టాలి. లేకపోతే వీళ్ళు ఇట్లనే ముందుకు పోతే వీళ్ళు హత్యలు చేసేదానికి కూడా వెనుకాడరు.